ఇది కింద. ఇప్పుడు ఇక్కడ వెనక భాగం ముందు భాగం కట్ చేసిన సైడ్ ఇక్కడ క్రాస్ పట్టి వస్తుంది. క్రాస్ పట్టి వీప్ పట్టి కుదిరితే.
హ్యాండ్ చెప్దామా?
నెక్స్ట్ చెప్పా హ్యాండ్ ఇక బ్లౌజ్ కటింగ్ మొత్తం పెట్టేయండి, మొత్తం వచ్చేస్తుంది మీకు. థర్టీ ఫోర్ సైజు నుంచి థర్టీ సిక్స్ సైజు హ్యాండ్. సంక బట్టలు వాడకుండా ఫోల్డింగ్ చేసినావా, మంచి పని చేసినాం.
చూద్దాము.
వస్తుంది వస్తుంది, చేతులు చిన్నగానే కదా. ఇప్పుడు ఇట్లా మిగిలింది కదా, దీన్ని ఇది ఈ క్లాత్ని తెచ్చి ఇది ఇలా పెట్టేసేయాలి.
ఇదంతా
పెట్టి
ఫోర్ అండ్ హాఫ్ పెడదామా?
ఇప్పుడు మనకు వస్తుందా రాదా చెక్ చేసుకుంటే ఈ చంక పాయింట్ అనేది మనకు ఈ కరువు తిరిగే దగ్గర సరిపోతుందా చూసుకోవాలి. సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ అయినా సరిపోతుంది,
ఇంత సరిపోతుండొచ్చు కదా.
సరిపోతుంది.
మళ్ళీ ఇంకా ఫోల్డ్ చేయాలి.
చెయ్యాలి.
ఫోల్డ్ పోను ఫోర్
సిక్స్ పెట్టు, ఫోర్ ఫైవ్ సరిపోతుంది.
ఫైవ్
కుట్టుకు అటు ఇటు మొత్తం కింది నుంచి ఎన్ని ఇంచులు పెట్టినామన్నట్టు మొత్తం సిక్స్ ఇంచెస్ పెట్టినాం.
కింద నుంచి సిక్స్.
అంటే హెమ్మింగ్ పట్టికి వన్ అండ్ వన్ పావు ఇంచు, వన్ ఇంచులల్లో కింద హెమ్మింగ్ పట్టి రాదు, జారుడు చీర అయినా ఏ చీర అయినా, ఎందుకంటే కింద ఫోల్డింగ్కే మనకు పావించు పోతుంది కదా. ఇట్లా పోయేసరికి హెమ్మింగ్ పట్టి చిన్నగా అవుతుంది అన్నట్టు, అందుకోసమే వన్ పావు వేసుకోవాలి.
మనం హెమ్మింగ్ పట్టి చిన్నగైనా ఓర్చుకుంటాం కానీ పెద్ద మనుషులు అయితే అసలు హెమ్మింగ్ పట్టి చిన్నగా ఉంటే
వాళ్ళకి పెద్ద ఉండాలి. కొలత బ్లౌజ్ తీసుకో,
ఇక ఇవి చిన్న చేతులు కొలతలేవు, మనం అందాజ పెట్టుడే.
అందాజకు పెట్టుడు. అది పెద్ద చేతులు వచ్చింది కదా, ఇప్పుడు పెట్టేసి
ఇదిగో డ్రా చేసేసి దీన్ని అందాజ కొలతలు.
ఇప్పుడు ఆమ్ డౌన్ చేసి,
ఇప్పుడు ఆమ్డమ్
ఆమ్ డౌన్ మనకు తెలుసు ఇక టూ అండ్ హాఫ్ చేసేయి.
అట్లా తెలుసు. గిడ ఒకసారి లూజుకు
లూజ్ చూడు, ఆమ్ డౌన్ కాదు మరి లూజ్ అను. అట్లా కింద కాదు లైన్ కాడ చూడు, ఈ లైన్ కాడ చూడు. ఇది కుట్టు, ఇది ఖర్చు.
ఖర్చు
వాళ్ళ లూజ్ ఒకసారి చెక్ చేసుకుంటే మనకు చాలు ఇక. అంటే ఇక్కడికి వస్తుంది ఆమ్ డౌను.
అక్కడికి వస్తుంది. అంటే టూ
టూ కాదు టూ పావు రావాలి,
టూ పవర్ త్రీ అదే
త్రీ వద్దు, టూ పావు ఎగ్జాక్ట్ టూ పావు వచ్చింది. ఎందుకంటే సిక్స్ ఇంచెస్కి సిక్స్ ఇంచెస్ కాదు ఇప్పుడు మనం మన హై ఇది బ్లౌజ్ చూడు ఒకసారి చూసి వాళ్ళ క్లియర్గా చెప్పు.
four and half four and half
Four and half inches, four and హాఫ్కి ఇది టూ పావు రావాలి. కుట్టండి
వీడికి ఉందా ఇది కరెక్ట్గా చంక?
అంతే.
ఇది ఇడికి.
ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారేంటి ఆమెకు వచ్చుగా.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలా చేయడం వల్ల ఇది ఫోల్డింగ్ అనేది హెమ్మింగ్ పట్టికి ఇట్లా కట్ చేస్తే మనకి హెమ్మింగ్ ఫోల్డ్ చేసినప్పుడు తక్కువ అవుతుంది. ఇట్లా ఫోల్డ్ చేసి కట్ చేయడం వల్ల మనకు హెమ్మింగ్ పట్టికి ఫోల్డ్ అయిన క్లాత్ కూడా బాగుంటుంది అన్నట్టు. మరి చూడండి ఇట్లా వేసుకొని
ఆ, నా దగ్గర అది మన జెంట్స్ కట్ చేసే కత్తిరి ఉంది, మర్చిపోయాను, నాకు జ్ఞాపకం లేదు. వాళ్ళతో కట్ చేయించడానికి
చూడండి ఫ్రెండ్స్, షాప్కి నేర్చుకునే వాళ్ళు వచ్చేసిండ్రు. క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీకు బ్లౌజ్ కటింగ్ హాయ్ చెప్తుంది సరళ గారు, కొత్తగా వస్తున్నారు, మీరు వీడియోలో చూడలేరు. చూడండి మా చెల్లె కూడా ఇలా క్లాస్కి వచ్చింది. ఈ మధ్య చిన్న మేడం వస్తలేదు కదా, ఈరోజు ఆమెదే కట్టింగు. చూసిండ్రు కదా షాప్లో క్లాసులు ఎలా నడుస్తున్నాయి ఏంది అనేది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఇంకా క్రాస్ పట్టి, హుక్స్ పట్టి, కాజా పట్టి అన్నీ డీటెయిల్గా వే కావాలి అంటే నేను వేరే వీడియో అప్లోడ్ చేస్తే ఎవరైనా కామెంట్ చేస్తేనే, ఎందుకంటే వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని ఆ చిన్న చిన్న పార్ట్స్ అయితే చేయట్లేదు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మళ్ళీ నాకు కామెంట్ చేయండి, నేను మొత్తం బ్లౌజ్ కూడా పెట్టగలుగుతాను. ఓకే మరి బాయ్ బాయ్.
కింద కట్ చేసి
బాయ్ చెప్పిన తర్వాత మళ్ళీ చెప్తున్నా, అసలు ఆయన్స్కి లోతు పెట్టట్లేదు మేడం అని ఇప్పటికి ఇద్దరు ముగ్గురు కామెంట్ చేసిండ్రు. పాపం మళ్ళీ చివరి వరకు చూసేవాళ్ళు కాబట్టి వాళ్ళంతా కామెంట్ చేసిండ్రు అనేది. ప్రతి వీడియోలో ఆయన్స్ లోతు తీయడం చెప్పకుండా ఇదే లెంత్ ఎక్కువైపోతుంది అని ఆగంలా మళ్ళీ వీడియో ఎక్కువైపోతుంది, వాళ్ళు నేర్చుకునే వాళ్ళు వస్తారు, వాళ్ళు వెయిట్ చేస్తారు, ఊరికైనా కూర్చున్నారు చూడు, మేము తొందర వచ్చి ఒక బ్లౌజ్ కట్ చేసుకుందామంటే ఇలాగే మీరు కామెంట్ చేసిన వీటికి కూడా మాకు పెట్టడం కుదరడం లేదు. ఇప్పుడు చూసిండ్రు కదా లోతు కటింగ్ విధానం అనేది నాకు హాఫ్ ఇంచు తీసుకోవాలి,
ఇటు ఇంచు, ఇక్కడ ఒక ఇంచు కొంచెం తక్కువ ముప్పావు ఇంచు తీసుకొని కరు
తక్కువ హాఫ్ ఇంచ్ తీసుకొని నాకు ఈ కరువు లాగా తీసుకోవాలి. చూడండి షేప్ ఎలా వచ్చిందో, మధ్యలో హాఫ్ ఇంచు, పెద్ద సైజు వాటికి ఫుల్ హాఫ్ ఇంచు తీసుకోవాలి, కొంచెం తక్కువ సైజు వాటికి కొంచెం తక్కువ తీసుకోవాలి.
హాఫ్ ఇంచ్ ఇగో లోతు అని గుర్తుపట్టని కానీ మార్క్ ఖచ్చితంగా పెట్టుకున్నా
కచ్చిక పెట్టుకోవాలి, మార్క్ వేసుకోవాలి, ఇట్లా ఇంటూ ఇంటూ పెట్టుకోవాలి. ఇక మొత్తం చూడండి
కుట్టేటప్పుడు లేకపోతే కన్ఫ్యూజ్ అవుతుంది.
బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్
వీడియో వేళ చూడాలి. నేను చూసాను, నేను మూడు వీడియోలు చూసాను. చక్కగా వేళ్ళతో ఎంత బాగా చెప్తున్నారు.
వేలతోటే బ్లౌజ్ కటింగ్ మొత్తం చెప్పేస్తాం మేము.
అది టేప్ ఉపయోగించి.